T twenty World Cup twenty twenty four Super eight మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా మీద ఓడిపోయిన England సౌత్ ఆఫ్రికా వరుసగా రెండు మ్యాచ్లు గెలిచినా కూడా ఆ టీంను తొక్కిపెట్టి మరీ సెమీస్కి వెళ్ళిపోయింది. రీజన్ అమెరికాపై పది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి నెట్ రన్ రేట్ను భారీగా పెంచుకోవడమే. బ్రిడ్జ్టౌన్లో జరిగిన ఈ మ్యాచ్లో ముందు బ్యాటింగ్ చేసిన అమెరికా బ్యాటింగ్లో తేలిపోయింది. నితీష్ కుమార్, కొర్రే ఆండర్సన్ తప్ప మిగిలిన బ్యాటర్లంతా చేతులెత్తేయడంతో నూట పదిహేను పరుగులకు ఐదు వికెట్లు కోల్పోయింది USA. అయితే ఈ దశలో England బౌలర్ క్రిస్ జోర్డాన్ మరింత విధ్వంసం చేశాడు. పంతొమ్మిదో ఓవర్ వేసిన జోర్డాన్ ఒకే ఓవర్లో హ్యాట్రిక్ సహా నాలుగు వికెట్లు తీసుకున్నాడు. మొదటి బంతికి కొర్రే ఆండర్సన్ అవుట్ చేసిన జోర్డాన్ రెండో బంతికి సింగిల్ ఇచ్చాడు. ఆ తర్వాత వరుసగా మూడు బంతుల్లోనూ మూడు వికెట్లు తీసి హ్యాట్రిక్ను నమోదు చేశాడు. ఈ వరల్డ్ కప్లో ఇది మూడో హ్యాట్రిక్. వరుసగా రెండు మ్యాచ్ల్లో రెండు హ్యాట్రిక్ సాధించిన ప్యాట్ కమిన్స్ ఉండగా మూడో హ్యాట్రిక్ని క్రిస్ జోర్డాన్ తీసుకున్నాడు. జోర్డాన్ దాటికి నూట పదిహేను పరుగులకు ఐదు వికెట్లుగా ఉన్న అమెరికా అదే స్కోర్ మీద ఆల్అవుట్ అయిపోయింది. నూట పదహారు పరుగుల చిన్న టార్గెట్తో చేజింగ్ దిగిన England సెమీస్కి వెళ్లాలంటే నెట్ రన్ రేట్ కీలకమయ్యే అవకాశం ఉన్నందున వేగంగా టార్గెట్ను చేస్ చేయాలని ఫిక్స్ అయింది. ముఖ్యంగా England opener and captain Jos Buttler అయితే చెలరేగిపోయి ఆడాడు. మరో ఓపెనర్ ఫిల్ సాల్ట్ను జస్ట్ స్ట్రైక్ రొటేట్ చేయడానికే పరిమితం చేస్తూ బట్లర్ ముప్పై ఎనిమిది బంతుల్లో ఆరు ఫోర్లు ఏడు భారీ సిక్సర్లతో ఎనభై మూడు పరుగులు చేశాడు. ఇన్నింగ్స్ తొమ్మిదో ఓవర్లో అయితే USA బౌలర్ హర్మీత్ సింగ్ను టార్గెట్ చేసి విరుచుకుపడ్డాడు బట్లర్. వరుసగా ఐదు బంతుల్లో ఐదు సిక్స్లు బాది England కు భారీగా నెట్ రన్ రేట్ మిగిలేలా చేశాడు. England సాధించిన ఈ విజయంతో USA super eight నుంచి ఎలిమినేట్ కాగా South Africa West Indies match ఫలితంతో సంబంధం లేకుండానే England సెమీస్కు వెళ్ళిపోయింది. ఇక సౌత్ ఆఫ్రికా వెస్టిండీస్ మ్యాచ్లో గెలిచిన జట్టు గ్రూప్ బిలో రెండో Semis బెర్త్ను ఖరారు చేసుకుంటుంది.